హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు టిడిపి నేత బీద గిరిధర్ ఆధ్వర్యంలో అల్లూరుకు చెందిన వైసీపీ ముఖ్య నేతలు మేడా కృష్ణారెడ్డి నూకలపాటి వెంకటేశ్వర రెడ్డి సహకార సంఘం రూరల్ బ్యాంక్ మాజీ చైర్మన్ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు కావలి టీడీపీ కార్యాలయంలో కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో మేడా కృష్ణారెడ్డి మరియు నూట యాభై కుటుంబాలకు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు ఈ కార్యక్రమంలో మాజీ అప్ కప్ చైర్మన్ కొండూరు పోలిసెట్టి బండి శ్రీనివాసులరెడ్డి రెడ్డి అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నేలపరెడ్డి హరీష్ రెడ్డి అల్లూరు టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు அண்ணா திருப்பண்ண கூச்சோண்ணு கூச்சோண்ணு அந்த கூச்சோணும் மனோட அந்த அண்ணா கூச்சு ஆ இல்லை பரவ అల్లూరు మండలం వైఎస్ఆర్సీపీకి ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీలో పట్టు వాళ్ళకి ఇప్పటివరకు వ్యవహరించిన మేడా కృష్ణారెడ్డి గారు రూరల్ బ్యాంక్ మాజీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నల్లూరు పంచాయతీకి సంబంధించిన వివిధ గ్రామాల నుంచి యువకులు గ్రామ పెద్దలందని తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రవేశించడానికి ఆయనకు ఆహ్వానం పలుకుతూ అదేవిధంగా మన దగ్గాటు వెంకట కృష్ణారెడ్డి గారు అయినటువంటి కృష్ణన్న గారి విజయానికి ఆయన కృషి చేస్తూ అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వాళ్ళిద్దరు ఇద్దరు విజయానికి కృషి చేసి తెలుగుదేశానికి మంచి మెజారిటీ తెచ్చే దాంట్లో అల్లూరు మండలం నుంచి ఆయన కీలక పాత్ర పోషించాల్సిందిగా కోరుకుంటూ అదేవిధంగా ఈరోజు నేను తీసుకొచ్చిన వాళ్ళని కాంట మిగతా ఉండే అల్లూరులో ఉండేటువంటి ముఖ్య నాయకులందరూ కూడా త్వరలో ఆయన పార్టీలో జాయిన్ చేయాలి చెప్పి ఆయన ఆధ్వర్యంలో మేమందరం మేడాకి ఇష్టం ఆధ్వర్యంలో అల్లూరు మండలంలో మంచి మెజారిటీ వచ్చేదానికి మేమందరం పనిచేస్తామని చెప్పి గురి తెలియజేశం అల్లూరు మండలంలోని అల్లూరు నగర పంచాయతీకి సంబంధించి అల్లూరుపేట వాస్తవులు శ్రీ మేడా కృష్ణారెడ్డి గారు సీనియర్ వైఎస్ఆర్సిపి నాయకులు గత పన్నెండు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సిపికి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీని బలపరిచే నిమిత్తం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎంతైనా అవసరం ఉందని శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆలోచనతో నన్ను ఆశీర్వదించే నిమిత్తం అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించే నిమిత్తం ఈరోజు వారు ముందుకొచ్చి వారితో పాటు వాళ్ళ అన్నులందని కూడా తీసుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరినందుకు ముఖ్యంగా మేడాకృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయన యొక్క అడుగు ఆయన సూచనల మేరకు ఆయన ఆలోచనల మేరకు ఆయన యొక్క అనుభవాన్ని తీసుకుని తప్పకుండా అల్లూరు పట్టణాన్ని అభివృద్ధి చేసే దాంట్లో కూడా మేము అందరం కూడా బేదాగిరి గారు అదేవిధంగా బేద రవిచంద్ర గారు అందరం కూడా కలిసి ఆయనకు ఒక మంచి నాయకత్వాన్ని తప్పకుండా మేము ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఆయనతో కలిసి నడుస్తామని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ వారు రేపటి నుంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా మెలగబోతున్నాడు వారిని కలుపుకుని తెలుగుదేశం పార్టీ అందరం కూడా వారి సూచనల మేరకు కూడా నడుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారు ఒక మంచి నిర్ణయం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించినందుకు ఆయనకి జీవితాంతం కృతజ్ఞతనే ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమలపేట రోడ్ కావలి